ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఈ ఈ జీరో అవర్ ఎలా ఉందంటే డ్రైవర్ లేని కార్ లో ఉంది అధ్యక్ష ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు మినిస్టర్ చెప్పనండి అధ్యక్ష అసత్యాలి కాదు అధ్యక్ష ఎవరో ఒకరు గతంలో ప్రాక్టీస్ ఉండేది అధ్యక్ష జీరో నోట్ చేసుకున్నా ఉండే ఒక మంత్రిగా లేదు చెప్తే నోట్ చేసుకోకపోయినా ఆనందం అధ్యక్ష డ్రైవర్ లేని కార్ లాగా ఉంది అధ్యక్ష సమదృష్టి తీసుకొస్తున్నాను పెట్టారు అధ్యక్ష సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్ గా రికార్డ్ చేసి అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్ వస్తుంది మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తా రికార్డింగ్ మంత్రి గారు ప్లీజ్ రికార్డింగ్ ఎట్లా ఎలాగవుతుంది ఎవరైనా మంత్రి గారు నోట్ చేసుకోవాలి వాళ్ళు కూడా పంపిస్తారు మీరు మళ్ళీ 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 ఇయర్ నువ్వు సభ్యులందరికి మాటిస్తున్నాం మీరేదైతే ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాన్ని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము ఎవరు దీని మీద అనుమానం పడవ రవికుమార్ గారి లాస్ట్ లో కూర్చున్నారు తెలియదు ప్లీజ్ ప్లీజ్ రవికుమార్ మాట్లాడండి అధ్యక్ష మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ జీరో అవర్లో మాట్లాడినటువంటి అంశాలు తప్పనిసరిగా సభ్యులకి దాని మీద తీసుకున్నటువంటి చర్యలు ఏంటో ప్రభుత్వం నుంచి నెక్స్ట్ సభ ప్రారంభమయ్యే లోపల వస్తే కనీసం దాని మీద ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది అధ్యక్ష మీ ప్రొసీజర్స్ ఏముంటే పాటించండి బట్ నా నా సహిష్ణ అధ్యక్ష అంతకన్నా లేదు రెండోది ఏంటంటే